వర్షాకాలం అసలే కాదు, ఎండలు సైతం ఓ మోస్తారుగా కాస్తున్నాయి. రోడ్డుపై నీరు పడితే ఇంకిపోవడం, ఆ పైన కాలువలోకి చేరుతుంది. కానీ కదిరి పట్టణంలోని వలీసాబ్ రోడ్డు ప్రధాన రహదారిపై మురుగునీరు చిన్న నీటి ప్రవాహంలా ప్రవహించింది. మురుగునీరు రోడ్డుపై ప్రవహించిన కారణంగా ఆ రోడ్డుపైన వెళ్లే ప్రయాణికులతో పాటు వ్యాపారస్తులు సైతం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అసలే కాలువలు చిన్నవిగా ఉండడం, కాలువల్లో పూడిక పేరుకుపోవడంతో మురుగునీరంతా ఇలా రోడ్లపైకి వచ్చిందని, అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఈ పరిస్థితి ఉందని వలీసాబ్ రోడ్డు ప్రాంత వాసులు వాపోయారు. మున్సిపల్ కార్మికుల చేత శానిటైజేషన్ అధికారులు సక్రమంగా పనులు చేయించకపోవడం, ఉన్నత అధికారులు పర్యవేక్షణ కోరడంతోనే ఈ పరిస్థితి ఏర్పడుతోందని, వానాకాలంలో వర్షం పడినప్పుడల్లా ఈ సమస్య ఉండేది. వేసవిలోనూ ఈ పరిస్థితి మాకేంటని వ్యాపారులు వాపోతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వీడి కాలువల్లో పేరుకుపోయిన పూడికను తొలగించాలని డిమాండ్ చేసిన ప్రజలు.